Welcome to Aravind Star Spoken English. I am Aravind Subbarao. As a part of Hindu paper reading, today we have taken Hindu paper editorial. The heading editorial is Trust in Machines. The Supreme Court gave its judgment yesterday regarding a reverting of ballot papers, VVPAT 100% counting, apprehensions about EVMs, etc. Today's editorial is about trust in machines. Machines అంటే ఏమేమి మిషన్స్ అంటే ఓటింగ్ మిషన్స్ ఒకటి, తర్వాత వీవీప్యాట్ మిషన్స్ మరొకటి. ఓటింగ్ మిషన్స్ అంటే ఇప్పుడు ప్రస్తుతం అందరం కూడా ఓట్లు మిషన్స్ ద్వారా వేస్తున్నాం, బ్యాలెట్స్ పేపర్స్ ద్వారా కాకుండా. తర్వాత ఇంకొకటి వీవీప్యాట్స్. వీవీప్యాట్స్ అంటే ఓటేసిన తర్వాత ఆ ఓటేసిన వ్యక్తి తన ఓటు ఏ పార్టీకి వేశాడో ఏ వ్యక్తికి వేశాడో చూసుకునేటటువంటి సౌకర్యం ఒకటి డిస్ప్లే వస్తుంది. డిస్ప్లే వచ్చిన తర్వాత సేమ్ మ్యాటరు ప్రింట్ అయ్యి అది ఒక బాక్స్లో పడుతుంది, ఒక చిన్న స్లిప్. ఆ స్లిప్ని వీవీప్యాట్స్ అంటారు. ఆ వీవీప్యాట్స్ ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ ఈవీఎంస్ మీద పదే పదే కోర్టుకు వెళ్ళడం జరుగుతుంది ఆ అపోజిషన్స్ వాళ్ళు. దాని మీద సుప్రీంకోర్టు నిన్న ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ జడ్జిమెంట్ మీద ఈరోజు ఎడిటోరియల్ రాయడం జరిగింది. ట్రస్ట్ ఇన్ మెషిన్స్, మెషిన్స్లో విశ్వాసము, నమ్మకము. It is reassuring that the Supreme Court found nothing to impair faith in EVMs. It is reassuring, మరొకసారి గట్టిగా భరోసా ఇస్తుంది సుప్రీంకోర్టు ఏమనంటే, found nothing to impair faith in EVMs. ఈవీఎంస్లో, electronic voting మిషన్స్లో విశ్వాసాన్ని కోల్పోవడానికి మాకు ఏ విధమైన ఆధారము లభించలేదు అని సుప్రీంకోర్టు నిన్న ఇచ్చినటువంటి తీర్పులో ప్రకటించింది. The Supreme Court of India's rejection of the demand for 100% verification of the paper trail left by the votes cast through electronic voting machines comes as no surprise, as there is no hard evidence that the current verification system suffers from any irremediable lacuna. అంటే the Supreme Court of India's rejection of the demand for 100% verification of the paper trail left by the votes cast through the electronic voting machines comes as no surprise. ఈ 100% వెరిఫికేషన్ చేయాలని ప్రతిపక్షాలు ఎవరైతే కేసు ఫైల్ చేశారో ఆ కేసుని రిజెక్ట్ చేయడంలో మనకి సర్ప్రైజ్ ఏమీ లేదు. ఎందుకంటే as there is no hard evidence that the current verification system suffers from any irremediable lacuna. ఏ విధమైన లోట్లు లేవు, మనము దీంట్లోంచి కోలుకోలేనటువంటి లోట్లు ఏమైనా ఉన్నట్లయితే అది ఆ ఈవీఎం సిస్టమ్ ఏదైనా సఫర్ అవుతున్నట్లయితే దాని మీద యాక్షన్ తీసుకోవాలి. కానీ అలాంటి దానికి నో హార్డ్ ఎవిడెన్స్, గట్టి ఎవిడెన్స్ ఏమీ లేదు అని సుప్రీంకోర్టు గట్టిగా చెప్పింది.
The two concurring judgments of the bench reiterate the faith the judiciary has so far reposed in the integrity of the electoral process, especially after the introduction of the voter verifiable paper audit trail or VVPAT. The two concurring judgments, concurring judgment అంటే ఏకీభవించి ఇచ్చినటువంటి జడ్జిమెంట్స్, ఇద్దరు జడ్జిలు ఒకే రకమైన తీర్పు ఇచ్చారు. ఆ కాంకరింగ్ జడ్జిమెంట్ ఏంటంటే బెంచ్ రీఇటరేట్ the faith, వాళ్ళు పునరుద్ఘాటిస్తున్నారు ఏమనంటే the judiciary has so far reposed in the integrity of the electoral process. ఇప్పటివరకు ఎలక్ట్రల్ ప్రాసెస్లో, ఈవీఎం ప్రాసెస్లో ఏ విధమైనటువంటి ఫాల్ట్ దొరకలేదు, especially after the introduction of the voter verifiable paper audit trail or VVPAT. అసలు వీవీప్యాట్స్ వచ్చిన తర్వాత దాంట్లో కూడా ఏ విధమైనటువంటి డిఫెక్ట్ వాళ్ళకి ఏమాత్రం they did not find, ఏమీ దొరకలేదు. ఇన్ the process, ఈ విధానంలో the bench also rejected the idea of reverting to paper ballots. In the process, ఈ ప్రాసెస్లో the bench also rejected, తిరస్కరించింది the idea of reverting to paper ballots. మళ్ళా పాత పద్ధతి పేపర్ల మీద ఓట్లు వేసేటటువంటి సిస్టమ్, పేపర్ బ్యాలెట్ ఏదైతే ఉందో దాంట్లోకి మళ్ళీ వెనక్కి వెళ్ళడాన్ని కూడా, వెళ్ళాలని వీళ్ళు కోరిన దానిని కూడా రిజెక్ట్ చేసేసింది. As such a measure would indeed be regressive and negate the gains from the elimination of the vulnerabilities associated with the paper ballots. అలా వెళ్ళడం దేనికి సూచిస్తుందనంటే, as such a measure would indeed be regressive. Regressive అంటే ప్రోగ్రెసివ్కి ఆపోజిట్ వర్డ్ ఇది, రిగ్రెసివ్ తిరస్కారం, తిరోగమనం. అండ్ నెగేట్, నెగేట్ అంటే తిరస్కరించడం. ఏంటివి అవి? The gains from the elimination of vulnerabilities associated with the paper ballots. Paper బ్యాలెట్స్తో ఉండేటటువంటి వల్నరబిలిటీస్ ఏవైతే దుర్బలత్వాలు ఉన్నాయో వాటిని మళ్ళా యాక్సెప్ట్ చేసినట్టు అవుతుంది పేపర్ బ్యాలెట్స్లోకి వెళితే. కాబట్టి దాన్ని దాంట్లో అందులో ఏవేవైతే ఆ దోషాలు పోయిన వాటిని మళ్ళీ తెచ్చుకున్నట్లు అవుతుంది. This is not the first time that the court has declined to interfere with the system in place. ఇది ఫస్ట్ ఈ ఈవీఎంస్ మీద, వీవీప్యాట్స్ మీద కోర్టు మొదటి తీర్పు కాదు ఇది. It had earlier refused to order 50% verification of the paper trail in one case and 100% verification in another. ఇంతకుముందు కొన్ని కొన్ని కేసుల్లో ఒకసారి 50% చేయాలని కేసు వేసినప్పుడు దాన్ని రిజెక్ట్ చేశారు. తర్వాత 100% చేయాలని ఇంతకుముందు హైకోర్టులో కూడా రిజెక్ట్ చేస్తున్నారు. The court has utilized this petition to review the administrative and technical safeguards in the system and found nothing to impair its faith in it.
Court ఇప్పుడు కొత్తగా ఇప్పుడు వీళ్ళు వేసిన ఈ ఫైల్ని the court has utilized this petition, ఈ పిటిషన్ ఎందుకు ఉపయోగించుకున్నదంటే to review the administrative and technical safeguards in the system. ఈ అడ్మినిస్ట్రేటివ్లోను టెక్నికల్ సేఫ్ గార్డ్స్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయేమో ఒకసారి రివ్యూ చేయడానికి ఈ పిటిషన్ని ఉపయోగించుకొని and found nothing to impair its faith in it. తర్వాత అందులో ఏ విధమైన దోషము లేదని వాళ్ళు నిర్ధారించారు. The two directions given by the court, ఒక రెండు డైరెక్షన్స్ ఇచ్చింది court, address the other serious apprehensions. రెండు తీవ్రమైనటువంటి అనుమానాలు రెండు ఉన్నాయి. ఏంటంటే that the symbol loading units be secured and kept in safe custody for 45 days after declaration of results, and that the top two losing candidates could seek a verification of the microcontrollers in 5% the EVMs in specified polling booths so that tampering, if any, may be detected. రెండు ఏంటంటే ఏం చేశారంటే కొత్తగా ఏం చెప్పారంటే to be that the symbol loading units be secured. సింబల్స్ని load చేసినటువంటి యూనిట్ ఏదైతే ఉంటుందో, ఏ పార్టీకి ఏ సింబల్ ఉంటుందో, ఏ సింబల్కి ఓటు పడితే అది ఆ వ్యక్తికి పోతుందో అప్లోడ్ చేసేటటువంటి ఆ మ్యాటర్ని భద్రంగా పెట్టాలి 45 డేస్. రిజల్ట్స్ అయిపోయిన 45 డేస్ తర్వాత టాప్ టూ లూజింగ్ క్యాండిడేట్స్ అంటే విన్నర్ అయినటువంటి వ్యక్తికి కింద ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తుల్లో ఎవరైనా సరే మళ్ళా వెరిఫికేషన్కి వెళ్ళవచ్చు. ఆ మైక్రో కంట్రోలర్స్లో ఏమైనా మీకు అనుమానం ఉన్నట్లయితే వెరిఫికేషన్కి వెళ్ళొచ్చు. ట్యాంపరింగ్ జరిగినట్టు మీరు అనుమానించినట్లయితే, ఒకవేళ అలా ఉంటే మేబీ డిటెక్టెడ్, అది కనిపెట్టబడవచ్చు. సో ఓన్లీ ఇద్దరికి మాత్రమే అవకాశం ఇచ్చారు, అందరికీ కాదు. ఆ ఇద్దరు కూడా సెకండ్ అండ్ థర్డ్ అయి ఉన్నారు. అంటే విన్నర్ ఫస్ట్ అయితే కానీ ఆయన కింద ఉన్నటువంటి సెకండ్ థర్డ్ వాళ్ళిద్దరికి, plus they will have to bear the expenses అని కూడా కోర్టు తీర్పులో చెప్పింది. ఇక్కడ ఆ పాయింట్ రాయలేదు కానీ దానికి అయ్యే ఖర్చును కూడా వాళ్ళు భరించాల్సి ఉంటుంది. In a 2013 ruling, 2013లో supreme court ఇచ్చినటువంటి తీర్పులో the Supreme Court held that a paper trail is an indispensable requirement of free and fair elections. Elections నిష్పక్షపాతంగా ఫ్రీ అండ్ ఫెయిర్గా జరగాలని అంటే పేపర్ ట్రయల్ కంపల్సరీగా ఉండాలి అని చెప్పి తీర్పు ఇచ్చింది. అప్పటి నుంచి ఈ వీవీప్యాట్స్ స్టార్ట్ అయినాయి. ఇన్ అనదర్ కేస్, మరొక కేసులో ఏం తీర్పు వచ్చిందంటే it favoured the increase in the number of polling stations in the which VVPAT verification would be done from 1 for assembly constituency or segment to 5. రెండో తీర్పులో ఏమి ఇచ్చారంటే వీవీప్యాట్స్ వెరిఫికేషన్ని కొంచెం నంబర్ పెంచారు. 1 ఫర్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ, ఒక్కొక్క అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి ఒకటి చొప్పున లేదా సెగ్మెంట్ 5, సెగ్మెంట్కి 5 చొప్పున వెరిఫై చేయాలని రెండవ తీర్పులో వచ్చింది. The introduction of paper audit trail itself was in response to apprehension that voters had no way of ascertaining if their votes were recorded correctly. అసలు ఎందుకు వీవీప్యాట్స్ పెట్టాల్సి వచ్చింది అని అంటే, ఒక ఓటరు తన ఓటుని కరెక్ట్గా తను ఎవరికి వేయదలుచుకున్నాడో వాడికి అసర్టైన్, తను నమ్మకంగా వాళ్ళకి వేశానని నమ్మడం కోసం దాంట్లో వచ్చినటువంటి అప్రహెన్షన్స్, అనుమానాలే ఈ వీవీప్యాట్ని ఇంట్రడ్యూస్ చేయడానికి కారణమైనవి. It is somewhat ironical that the verification system put in place to address such fears itself has become a bone of contention as to the extent to which the paper trail has to be verified. ఈ పేపర్ ట్రయల్స్ ఎందుకు పెట్టారంటే, తన ఓటు తను ఎవరికి వేయాలనుకున్నాడో వాడికి ఓటు పడిందో లేదో టెస్ట్ చేసుకోవడానికని పేపర్స్ పెట్టి ఇప్పుడు వీటిని లెక్కించాలి అనేటువంటి కొత్త వివాదాంశాన్ని లేవదీశారు ప్రతిపక్షాలు లేదా వాళ్ళకి సంబంధించి ఈ కేసులు ఫైల్ చేస్తున్న వాళ్ళు. Justice Sanjiv Khanna in his opinion, నిన్న తీర్పు ఇచ్చినటువంటి జస్టిస్లో ఒకరైనటువంటి జస్టిస్ సంజీవ్ ఖన్నా తను ఏమభిప్రాయపడ్డారంటే, has recorded suggestions that VVPAT slips may be counted through machines. ఈ వీవీప్యాట్ స్లిప్స్ అన్ని మెషిన్స్ ద్వారా లెక్కింపబడాలని, and that symbols loaded in the VVPAT units may be barcoded for easy counting in future. అలాగే వీవీప్యాట్స్ మీద బార్కోడ్స్ కనుక ప్రింట్ చేసినట్లయితే వాటిని భవిష్యత్తులో కౌంట్ చేయడం చాలా ఈజీ అవుతుందని ఈ రెండు సూచనలు చేశారు. It ought to be clear that such technological advancement alone can make the process suspicion proof. So ఇది ఏం చెప్తుందంటే, ఏం క్లియర్ చేస్తుందంటే, ఇలాంటి టెక్నికల్ అడ్వాన్స్మెంట్స్ ఇంకా మనం ఆ రెండు పాయింట్స్ కనుక ఎన్లార్జ్ చేయగలిగినట్లయితే అప్పుడు సస్పిషన్ లేనటువంటి, అనుమానం లేనటువంటి ఎలక్షన్ని కండక్ట్ చేయొచ్చు. A large point to be made is that the apprehensions and suspicion of possible manipulation indicate a level of mistrust in the Election Commission of India not seen in the past. A large point to be made is that, ఎక్కువగా ఇప్పుడు a large point to be made is that the apprehensions and suspicion of possible manipulation indicate, ఎక్కువ ఈ అనుమానాలు ఎందుకు ఏమి ఇండికేట్ చేస్తున్నాయి అంటే, a level of mistrust in the Election Commission of India, Election Commission of India మీద అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. And not seen in the past. ఈ ఎలక్షన్ కమిషన్ మీద ఈ డౌట్స్ ఇంతకుముందు జనాలకు, ఓటర్స్కి లేవు. Voter confidence in the system of voting and counting is one thing, ఓటర్ కాన్ఫిడెన్స్, ఓటర్కి విశ్వాసము, తాను ఓటేయడము, కౌంటింగ్ చేయించడము వీటి మీద ఒకటైతే, but the need for the election watch dog to be seen as impartial as quite another. ఈ ఎలక్షన్ మొత్తానికి వాచ్ డాగ్ ఎవరంటే Election Commission of India, EC. ఈ ఈసీ మీదే ఇప్పుడు అనుమానాలు, వాళ్ళు ఇంపార్షియలా కాదా, నిష్పక్షపాతంగా చేస్తున్నారా లేదా అనేది డౌట్ పడుతున్నారు జనాలు. ఎందుకనంటే కొన్ని కొన్ని ఈవెంట్స్ ఈ మధ్య అలా జరిగినాయి. ఎలక్షన్ కమిషన్లో ఉన్నటువంటి వ్యక్తి ఒక అతను సడన్గా రాజీనామా చేయడం, తర్వాత ఇమీడియట్గా కొత్త వ్యక్తులను ఇద్దరిని అందులోకి మళ్ళా రీప్లేస్ చేయడం, ఇవన్నీ చూస్తే ఎలక్షన్ కమిషన్ మీద జనాలు ఎక్కువగా డౌట్ పడుతున్నట్టు అనిపిస్తుంది. ఇది హిందూ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ యొక్క సారాంశం.